మీ మనసులో ఉన్న వ్యక్తి feelings. Ace of Cups, Four of Swords, Knight of Wands, Three of Cups, The Magician, Two of Pentacles, Nine of Wands, Two of Swords. మొత్తం మీద చూస్తే ఈ వ్యక్తి మీ పట్ల చాలా సానుకూలమైన, ప్రేమపూర్వకమైన మరియు ఉత్సాహభరితమైన అభిప్రాయం ఉంది. ఈ వ్యక్తి మనసులో మీ పట్ల కొత్త ప్రేమ లేదా గాఢమైన భావోద్వేగం మొదలైంది. ఏస్ ఆఫ్ కప్స్ అనేది ఒక కొత్త ఆరంభాన్ని, స్వచ్ఛమైన ప్రేమను సూచి సూచిస్తుంది. The magician card ఉండటం వల్ల ఆ వ్యక్తి మీతో సంబంధాన్ని మరింత మరి మెరుగుపరుచుకోవడానికి లేదా అందమైన బంధాన్ని నిర్మించడానికి చాలా ఆసక్తిగా ఉన్నారు. వారు మిమ్మల్ని ఒక పర్ఫెక్ట్ వ్యక్తిగా చూస్తున్నారు. వారు మీ వైపు చాలా వేగంగా అడుగులు వేయాలని, మీతో గడపాలని అనుకుంటున్నారు. నైట్ ఆఫ్ వాండ్స్ అయితే అదే సమయంలో వారు తమ వ్యక్తిగత జీవితం లేదా పనుల మధ్య బ్యాలెన్స్ పాటించడానికి ప్రయత్నిస్తున్నారు. Two of pentacle two of pentacles అంటే వారు మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నా బయటికి చెప్పడానికి సరైన సమయం కోసం చూస్తుండొచ్చు. గతంలో జరిగిన కొన్ని విషయాల వల్ల లేదా పాత గాయాల వల్ల వారు కొంతకాలం విశ్రాంతి తీసుకున్నారు లేదా ఆలోచనలో పడ్డారు. ప్రస్తుతం వారు కొంత డిఫెన్సివ్లో ఉన్నారు. అంటే వారు మిమ్మల్ని ఇష్టపడుతున్నప్పటికీ మళ్ళీ ఎక్కడ బాధపడాల్సి వస్తుందో అన్న చిన్న భయం లేదా జాగ్రత్త వారిలో ఉంది. చివరికి వారు మీతో కలిసి సంతోషంగా ఉండాలని, వేడుకలు చేసుకోవాలని కోరుకుంటున్నారు. త్రీ ఆఫ్ కప్స్ అది ఇది స్నేహం లేదా ప్రేమ పెరగటాన్ని సూచిస్తుంది. అయితే ప్రస్తుతం వారు ఒక చిన్న సందిగ్ధంలో ఉన్నారు. ఏదో ఒక విషయంలో నిర్ణయం తీసుకోలేకపోతున్నారు.
ఈ వ్యక్తి మీపై నిజమైన ఇష్టం మరియు ఆకర్షణ ఉన్నాయి. వారు మీతో కలిసి ఉండటానికి ఇష్టపడుతున్నారు. అయితే వారి మనసులో ఒక పక్క ప్రేమ ఉంటే మరో పక్క గతం తాలూకా అనుభవాల వల్ల కలిగిన చిన్నపాటి భయం లేదా సంకోచం ఉంది. వారు ప్రస్తుతానికి ఆ సందిగ్ధం నుండి బయటపడి మీతో మనసు విప్పి మాట్లాడటానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే వారితో కొంచెం ప్రశాంతంగా, స్నేహపూర్వకంగా ఉండండి. వారు తమ సంకోచాన్ని వీడి మీ వద్దకు రావడానికి కొంత సమయం ఇవ్వండి.
నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.